ఇందాక ఫ్లోలో ఏదో అనేసాను, కొంచెం అటు ఇటుగా ఉన్నా అడ్జస్ట్ చేసుకోమ్మా.
అంకుల్, మీ కాఫీ కూడా చాలా బాగుంది.
Thank you.
మాయా, మీరు రెడీ అవ్వండి, వెళ్దాం.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే వెళ్దాం రండి.
ఏ ఉండరా, ఏదో బాగుందనగా తాగనే, కంగారు పెట్టుకో, తాగమ్మా.
కానివ్వండి.
ఇదిగో అమ్మా అమృత, మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా.
ఏంటి అంకుల్?
ఏ చక్రాలు లేకుండా షిప్పులు పడవలు బాగానే తిరుగుతున్నాయి మాయా.
సార్, ఇది శ్లోకం నెంబర్ సెవెంటీ టూ కదా?
So sharp your. వెళ్దామండి.
Bye uncle.
Bye.
మీ మావయ్య ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేశారు సార్.
అదే లేదండి, లైట్ తీసుకోండి.
Okay
Oh shit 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 shit. Art exhibition అని చెప్పాడు కానీ టైటానిక్ థీమ్ అని చెప్పలేదండి నాకు. పదండి పదండి, వెళ్ళిపోదాం పదండి, let's go.
sir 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 ఎలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సార్, చూసి వెళ్ళిపోదాం.
కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం.
ఇవన్నీ మన క్రియేషనే.
రే గోల్డ్ షాపు ఏదంటే అది నొక్కద్రా, వాళ్ళు వచ్చి టైం అయింది.
ఇలాంటివి ఎన్నో. సెట్ చేస్తున్నాను కదా, ఆగరా. Come come, I will show.
రేయ్, ఇది టైటానిక్ థీమ్ అని ముందే చెప్పేసావచ్చు కదా.
అమృత వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఆల్ సెట్ కదా?
ఆల్ సెట్ బావా, నువ్వు వేసిన ప్లాన్తో అమృత బ్రెయిన్ ఆఫ్ అయిపోద్ది, హార్ట్ ఆన్ అవుద్ది.
దిక్కుమాలిన ఎక్స్ప్రెషన్ ఆపి మ్యూజిక్ ఆన్ చేయి.
This is where Jack and Rose have seen each other for the first time on the ship. See, Jack and Rose both are looks crazy because it's art by me. <laughs> Shabash Rafa Hussein. Come, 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 come. I will show you one more best. This is where Jack and Rose love each other. See the depth? Not see depth. See the depth of my heart. Oh man, don't you look at the ship. Please look at the Jack and... Hey, young lady, why are you so curious? Do you like this love story?
<laughs> This is not a love story.
Then, then what all this?
This is a nature's revenge story.
రివెంజా?
రివెంజా? ఏమో ఓహో, ఎలా చెప్పేలా?
Listen, according to శ్లోకం నెంబర్ సిక్స్టీ టూ.
శ్లోకమా?
సార్, అర్థమయ్యేలా చెప్పండి వీళ్ళకి.
ఇప్పుడు నేను ఎందుకులేండి, మీరు మంచి ఫ్లోలో ఉన్నారు కదా, మీరే కానిచ్చండి.
ఓకే సార్. ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది.
అలా ఇచ్చిందా?
సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వద్దు అని సముద్రం ఒక పెద్ద అల రూపంలో సిగ్నల్ ఇచ్చింది.
చిన్న
వామ్మో,
లవ్ మేకింగ్ లో ఉంటే don't do it అని ఐస్బర్గ్, అదే మంచుకొండ సిగ్నల్ ఇచ్చింది.
దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే, ఒక ఆడ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి నేచర్ ఏదో విధంగా వద్దు అని వార్నింగ్ ఇస్తుంది. అది వినకుండా కంటిన్యూ చేస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
పద చూపిస్తా. ఇలాగే షిప్ మునిగిపోద్ది. అందుకే ఇది ఒక nature's revenge story. Useless paintings.
మనం గీసిన దాంట్లో ఇంత బేభత్సం జరిగిందా?
బ్రేకింగ్ న్యూస్: తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చితక్కొట్టిన భక్తులు.
ఇది నాకు సంబంధం లేదు బాబోయ్. హలో అమృత, చెప్పండి.
హలో సార్, అమ్మని రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేసాం, మీరు వస్తారా సార్?
ఏ హాస్పిటల్? ఏమైందండి?
అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఆపరేషన్ చేస్తున్నారు.
ఏం కాదులేండి, కంగారు పడకండి.
డాక్టర్
పెద్దగా టెన్షన్ పడాల్సిందే లేదు. ఓ నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది. మీరు మార్నింగ్ వెళ్ళి చూడొచ్చు.
అలాగే డాక్టర్. ఎన్నిసార్లు చెప్పాను డాక్టర్ దగ్గరికి వెళ్దామని, విన్నావా? ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడ్డావు. నువ్వు లేకపోతే మేమంతా.
బాబోయ్ నాన్న, రాత్రి నుంచి మీ మెలో డ్రామా చూడలేకపోతున్నాను. ఏం కాలేదు కదా, డాక్టర్స్ ఉన్నారు, చూసుకుంటారు, మీరు కంగారు పడకండి. అమ్మకి ఇలా అయ్యేసరికి చాలా టెన్షన్ పడ్డాను సార్. ఈ టైంలో ఏదైనా అయి ఉంటే నా ఆస్ట్రేలియా ప్రోగ్రామ్ మొత్తం పోస్ట్పోన్ అయ్యేది.
ఆస్ట్రేలియా ఏంటండి?
ఓ, మీకు చెప్పలేదు కదా, ఫైవ్ డేస్లో ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నాను సార్. మా పేరెంట్స్ కూడా చెప్పలేదు
ఇంత సడన్గా ఎందుకండి ఇప్పుడు?
సార్. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు పెళ్లి అనే ఎమోషనల్ డ్రామా స్టార్ట్ అవుతుంది. మీకేం సార్, ఎవరినైనా కన్విన్స్ చేసేస్తారు. నాకంత సీన్ లేదు, అందుకే దూరంగా వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను.
ఓయ్ మురళి, నిమ్మకాయ పిండిచ్చు.
ఏయ్, ఏమైందండి డల్గున్నాడు వాడు?
అమృత ఆస్ట్రేలియా వెళ్ళిపోతుందంట్రా.
మరేం పరిస్థితి?
ఏమోరా.
సార్ వెళ్దామా?
నువ్వెప్పుడు నాకింత దగ్గరగా వస్తావు, ఇక్కడే ఉండిపో నరిచేలోపు అంత దూరం వెళ్ళిపోతావు. ఇక్కడే ఉండొచ్చు కదా ప్లీజ్. నువ్వు చేస్తుంది ఎలా ఉందో తెలుసా? వరం ఇచ్చిన వెంటనే శాపం పెట్టినట్టుంది అమృత.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
ఇన్ని ఇయర్స్ నా పక్క సీట్ని ఖాళీగా పెట్టుకుని ట్రావెల్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అమృత. ఒంటరిగా ప్రయాణిస్తున్నప్పుడు దగ్గర కూడా దూరంగా అనిపిస్తుంది, జంటగా ప్రయాణిస్తున్నప్పుడు దూరం కూడా దగ్గరగా అనిపిస్తుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో నేను ఎప్పుడూ పొందని ఆనందాన్ని ఈ కొద్ది రోజుల్లోనే నాకు పరిచయం చేశావు. ఈ ఆనందాన్ని ఇలాగే లైఫ్ లాంగ్ ఉంచచ్చు కదా అమృత. నేను నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అమృత.
ఆపండి సార్. ఇంకా మీరు చెప్పిన ఫిలాసఫీని వేదంలా నమ్మి ఇన్ని రోజులు ట్రావెల్ చేస్తుంటే మీరు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారా? అంటే ఇన్ని సంవత్సరాలుగా నమ్మిస్తూ కొన్ని రోజుల నుండి నటిస్తూ మోసం చేస్తూనే వచ్చారు కదా.
అది కాదు అమృత.
You're a cheater. Life లో మళ్ళీ ఎప్పుడు నాకు కనపడకండి ప్లీజ్.
అమృత,
సార్ వెళ్దామా? వచ్చేసింది. Bye sir. Sir నా వీసా వచ్చేసింది. టూ డేస్ లో మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోతాను. అంతా హ్యాపీగానే అయిపోతుంది కదా sir? Thank you sir, bye.
Virat, Virat లేరా,
ఏమైందన్నా? ఎక్కడికి నాన్నా?
చెప్తా చెప్తారా రా.